హ్యాపీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Vamshi Bhumika Vlogs. ఈరోజు మేమైతే మీకు ఒక విషయం చెప్దామని అయితే ఇద్దరమైతే చూస్తున్నాం, ఫుల్ వీడియో చూద్దామని. మీరు ఎప్పటి నుండో అడుగుతున్న వీడియో ఇదైతే చాలా రోజులు అయిపోయింది కదా అసలు.
చాలా మంది అయితే అడుగుతున్నారు, మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి ఈ టైం వచ్చింది, ఈరోజు చెప్తున్నాం. ఎన్ని రోజులు వెయిట్ చేసిన వాళ్ళకైతే అందరికి చాలా thanks.
అందరికీ సారీ కూడా, ఎందుకంటే చాలా రోజులు ఎప్పుడు మనం కొత్త యూట్యూబ్ స్టార్ట్ పెట్టినప్పటి నుండి అయితే ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని. మేము కూడా చెప్తాం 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 అనుకుంటానే ఎప్పుడు టైం కుదరలేదు. ఎందుకంటే మా ఆయన ఎప్పుడు వర్క్ వెళ్తాడు కదా, ఎప్పుడు చిన్న టైం దొరికినా రీల్స్ అవి ఇవి చేస్తాం కానీ ఇంత పెద్ద లాంగ్ వీడియో తీయడానికి అయితే టైం అయితే కుదరలేదు. చిన్న షార్ట్ వీడియోలో చెప్పడానికి ఇది మా మధ్యలో జరిగిన సంఘర్షణ అంత చిన్న మ్యాటర్ చిన్న షార్ట్ వీడియోలో చెప్పేది అస్సలు కాదు. మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం, చెప్తాం మరి మా లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా ఎట్లా స్టార్ట్ అయింది ఏంది అనేది అయితే చెప్పు. మరి
అందరికి ఇస్తామా?
మన వాళ్ళందరికీ అయితే చెప్పాలి, మాదైతే చెప్దాం పటిద్దరం.
నువ్వు చెప్పు ఫస్ట్, తర్వాత నేను చెప్తా.
మాదైతే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. మేము మా పెళ్లి కావడానికి అయితే అసలు మస్తు కష్టపడ్డాం. ఎంత కష్టమైన ఇష్టంతోనే ముందుకైతే వచ్చినాం. ఈరోజు మేము ఇట్లా పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల ఇద్దరు పిల్లలు కన్నామంటే దాని వెనుక ఎంతో బాధ ఉంది. మేము అసలు కలిసి ఉంటామా ఉండవా అనేదే ఎక్కువ రోజులు టెన్షన్తోని అవి గొడవలు అంటే కొన్ని డిస్కషన్స్ అయితే జరిగినాయి. ఫస్ట్ అయితే మా మా వాళ్ళు అయితే చూసుకోవడానికి వచ్చారు, అంటే మా అత్తమ్మ వాళ్ళే. వచ్చిన తర్వాత కొన్ని చిన్న చిన్న గొడవ గొడవలు అయితే ఉంటాయి కదా, ఏ ఫ్యామిలీలోనైనా ఉంటాయి. మా వాళ్ళు వాళ్ళకి నచ్చకపోవచ్చు, వాళ్ళు మా వాళ్ళకి నచ్చకపోవచ్చు, అట్లా కొన్ని అయితే జరిగినాయి. కానీ నేను మా ఆయన అయితే అసలు ఫస్ట్ చూడంగానే మస్తు ఇష్టపడ్డాం. అసలు చేసుకుంటే నేను నా మనసులో అయితే చెప్తున్నా, మా ఆయన మనసు అయితే చాలా మంచిది నిజంగా. ఎందుకంటే నాకు కొంచెం కోపం ఎక్కువే, నేను ఉన్నది ఉన్నట్టు ఒప్పుకుంటా. ఇంత కోపాన్ని భరిస్తాడు మా ఆయన. ఫస్ట్ అయితే నేను అదొక్కటే చూసిన, నేనైతే మా ఆయన కోసం ఏమైనా పర్వాలేదు, ఎన్ని గొడవలైనా పర్వాలేదు, మేమైతే పెళ్లి చేసుకోవాలని అయితే నేను నిర్ణయించుకున్నా. తర్వాత అయితే ఇక చాలా గొడవలు అయితే ఫేస్ చేసినాం మేమిద్దరం. అసలు ఫోన్లు మాట్లాడుకోకుండా కూడా ఉన్నాం కదా చాలా రోజులు. చెప్పు నువ్వు.
నువ్వు మాట్లాడు, రైట్ నాకు.
ఫోన్లు కూడా మాట్లాడలేదు. కొన్ని రోజులు అట్లా గొడవలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత పెళ్ళి అయితే అయింది. ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఎంగేజ్మెంట్ అయింది కదా, టూ థౌజండ్ నైన్టీన్లో ఎంగేజ్మెంట్ అయింది. ఫస్ట్ మా ఆయన చూసింది అయితే two thousand nineteen April fourteen ఆ రోజు అయితే చూసుకోవడానికి మా ఇంటికి అయితే వచ్చిర్రు. అత్తమ్మ వాళ్ళు మా ఆయన అందరూ అయితే వచ్చిర్రు. కొన్ని రోజులైతే మంచిగా జరిగింది. ఆ తర్వాత చిన్న చిన్న గొడవలే చిన్న చిన్న గొడవలే అవే కొంచెం పెళ్ళికి అనేది దూరం దారి తీసిన అన్నట్టు. అవి అసలు గుర్తు తెచ్చుకుంటే మస్తు బాగా అనిపిస్తుంది నాకు. అసలు ఇప్పుడు ఈ రోజు పెళ్లి చేసుకొని అసలు ఈ వీడియో తీస్తున్నానా మా ఆయనతో నన్నా ఒక్కొక్కసారి అయితే నాకు షాక్ అనిపిస్తుంది. నేనేంది అంత దూరం నుండి అసలు ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకొని ఇట్లా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. మాదైతే love and arrange marriage. Two thousand nineteen నుండి nineteen twenty twenty one twenty two three years అయితే మ్యారేజ్ అయితే జరగలేదు. మాకైతే అప్పుడు ఫోన్లో మాట్లాడుకునేది, మా రెండు ఫ్యామిలీస్ అయితే మాట్లాడుకోకపోయేది. నేను మా ఆయన ఫోన్లోనైతే మాట్లాడుకునేది. మాకైతే అక్క వాళ్ళు కూడా సపోర్ట్ చేసేది. మా ఫ్యామిలీ నుండి అయితే అక్క అన్న అందరైతే సపోర్ట్ చేసేది. కాకపోతే ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, అమ్మ నాన్న అని, వాళ్ళైతే మాత్రం కొంచెం సైడ్ అయిపోయినట్టే మాట్లాడేది. ఇక లాస్ట్కి అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇక మేము కలలేదన్న రోజైతే వచ్చేసింది. ఆ రోజైతే మా మ్యారేజ్ అయితే అయింది. Two thousand twenty one May twenty సిక్స్కి అయితే మా పెళ్ళి అయితే జరిగింది. పెళ్లి రోజు కూడా చాలా అంటే డిసప్పాయింట్ అయిపోయినాం మేమైతే. కొన్ని ఏమంటారు కొన్ని అపశకనాలు అయితే ఎదురైనాయి. అవన్నీ మేమైతే నమ్మం, కానీ మన పెద్దలు అయితే అంటుంటారు కదా వద్దు అని. ఆ పెళ్లి రోజు కూడా మాది అసలు పోస్ట్ పోన్ అయ్యేదే. కాకపోతే ఏంటంటే ఇక ఇంత దూరం వచ్చింది కదా, ఇవన్నీ ఎందుకు నమ్మాలి మూఢనమ్మకాలు అని చెప్పేసి అయితే మేమైతే నమ్మలేదు. అట్లా మాదైతే పెళ్ళి అయితే జరిగిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు చాలా గొడవలు జరిగినాయి. అసలు ఇక చెప్పుకోలేని సిచ్యువేషన్స్ అయితే ఎదురు ఎదుర్కోవాల్సి వచ్చింది. నేనైతే అప్పుడు డిగ్రీ కాలేజీకి మేము సరిగ్గా పోలేదు. అసలు నేను ఎట్లయిపోయినా అంటే మొత్తం ఇట్లా బక్కగా అయిపోయినా అప్పుడు ఆ సిచ్యువేషన్లో. చెప్పవా నువ్వు?
అయిపోయిందా నీది?
ఎమోషనల్ అవుతుందా
అయిపోయిందా?
అట్లా అన్నట్టు చాలా మంది అయితే అడుగుతున్నారు కదా.
మీకేమనిపించింది మన పెళ్లి ప్రయాణంలో?
చెప్పాలి ఇప్పుడు నేనే. మేమైతే రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పద్నాలుగు తారీఖు ఏమో వీళ్ళ ఇంటికి పోయినా. తర్వాత మళ్ళా ఎంగేజ్మెంట్ జూన్లో ఏమైంది. మేము బర్త్డే రోజే మా ఎంగేజ్మెంట్ అయింది.
జూన్ సెవెంటీన్త్ రోజే మా ఎంగేజ్మెంట్ అయ్యింది.
బర్త్డే రోజే ఎంగేజ్మెంట్ అయింది అది చిన్న మా ఇద్దరిది. అయిన తర్వాత కొన్ని రోజులకి చాలా గొడవలు అయినాయి. అంటే మేము మంచిగానే ఉన్నాం కానీ ఫ్యామిలీ ఫ్యామిలీస్లో కొంచెం చిన్న చిన్న గొడవలు అయిన తర్వాత మళ్ళా మేము మాట్లాడుకుంటూ ఉన్నాం, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాం.
మన ఫ్యామిలీ
కానీ మా పేరెంట్స్ వేరే పేరెంట్స్ గొడవ అయ్యేది, చిన్న చిన్న గొడవలు అలా పెద్దగా అయిపోయింది. తర్వాత ఎట్లా అంటే నా దగ్గర కూడా ఫోన్ లేదు, ఈ దగ్గర కూడా ఫోన్ లేదు, కొంచెం ఇబ్బంది అయింది.
అసలు మస్తు ఇబ్బంది పడ్డాము ఆ సిచ్యువేషన్లో అయితే.
తర్వాత కూడా నేనైతే నాకు నమ్మకం లేదు మ్యారేజ్ అవుతుంది అన్నట్టు ఉండేది.
ఎవరు
కానీ తర్వాత మళ్ళా ఓకే అయ్యేది, మళ్ళా క్యాన్సిల్ అయ్యేది, మళ్ళీ ఓకే అయ్యేది, మళ్ళీ క్యాన్సిల్ అయ్యేది, డేట్ పెళ్లి డేట్. తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటిలో మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయింది.
ఇరవై ఒకటి
ఫిక్స్ ఫిక్స్ అయిన తర్వాత కూడా ఆ రోజు కూడా లాక్డౌన్ టైంలో మేము వెళ్తుంటే పోలీసులు కూడా ఆపారు.
మే ట్వంటీ సిక్స్
ఆపి ఎటు పోతున్నారంటే ఇటు మ్యారేజ్కి వెళ్తున్నాం అంటే
ఆ రోజు కూడా హలో చేయలేదు అసలు, మస్తు
ఇబ్బంది అయింది. పోలీసు వాళ్ళు అన్ని చోట్ల ఆపేసారు.
ఇబ్బంది అయింది.
ఎట్లా తిప్ప పడుకుంటూ వెళ్ళినాం. వెళ్ళేసి ఇక
పెళ్ళి కూడా అసలు పెళ్ళి కూడా నేను నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, అసలు నా పెళ్ళి అయితే నా ఇష్టపూర్వకంగా అంటే మనస్ఫూర్తి అయితే చేసుకోలేదు. అంటే ఏడ్చుకుంటా మనసులో ఎంతో బాధ ఉంది. ఇంత రెడీ అయ్యి ఇవన్నీ చేసుకున్న తర్వాత మధ్యలో ఇట్లా జరిగింది కదా అని చెప్పేసి అయితే మస్తు బాధపడ్డా నేనైతే. కానీ సెకండ్ రోజు అయితే రిసెప్షన్ అప్పుడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఎట్టకేలకు మా ఆయన పెళ్లి చేసుకున్నా సాధించిన అన్నట్టు అయితే అనిపించింది నాకు. నెక్స్ట్
ఈ నేను కొంచెం తక్కువ ఏదో ఇష్టపడేది, కానీ నేనైతే నిజంగా మనస్ఫూర్తి ఇష్టపడేది. నేను కొంచెం చాలాసార్లు కూడా ఇబ్బంది పెట్టినా, కానీ ఇబ్బంది పెట్టినా అయినా సరే నన్ను మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు కూడా మంచిగా నిజంగా ప్రేమగా చూసుకుంటారు. మేము కూడా కలిసి ప్రేమగా ఉంటాం. మాకైతే మేమైతే ఎప్పుడు సంతోషంగా ఉంటాం. బాధలు అనేది ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంటాయి, కానీ ఇప్పుడు సంతోషంగానే ఉంటాం. ఆ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం కూడా. మాకైతే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఇద్దరు పిల్లలు దేవుడు సాయం చేసిండు. వాళ్ళు మంచిగా చదివించుకొని మంచి ఒక ఎడ్యుకేషన్, మంచి ఒక వాళ్ళ లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చెప్పికను
అంతే ఇక మాదైతే love marriage friends. Love and arrange arrange marriage అనడం కంటే కూడా మాదైతే వేరే క్యాస్ట్ అయితే కాదు, ఒకటే క్యాస్ట్. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇట్లా మామూలుగా అడుక్కోవడానికి వస్తారు కదా అమ్మాయిలని, అట్లనే చూసుకోవడానికి అయితే వచ్చిర్రు. తర్వాత అయితే మధ్యలో చాలా బ్రేక్లు అయితే అయిపోయినాయి. మేము మస్తు ఒక్కొక్కసారి అయితే నాకు చెప్తుంటే కూడా మస్తు బాగా అనిపిస్తుంది. అన్నం తినని రోజులు కూడా ఎన్నో ఉన్నాయి ఈ రోజు కోసం.
మస్తు బాగా అనిపించేది అసలు.
స్టా స్టార్టింగ్లో ఏమైందంటే నేను వీళ్ళ అన్నయ్య ఫోన్ చేద్దామని, అసలు మా జర్నీ ఎట్లా స్టార్ట్ అసలు ఏం చెప్తారే మనం, నేను చెప్తా ఇప్పుడు గుర్తొచ్చింది ఏమనుకోవద్దు. అయితే మేము వీళ్ళ ఇంటికి వెళ్ళాం, చూసి వచ్చేసిన తర్వాత ఒకరోజు వీళ్ళన్న ఫోన్ చేద్దాం అన్నట్టు తెలుసుకుందాం వీళ్ళ గురించి అన్నట్టు నేను వీళ్ళన్న ఫోన్ చేసిన. ఫోన్ చేయగానే మా మహాతల్లి ఫోన్ ఎత్తింది. ఫోన్ ఎత్తి మాట్లాడడం వల్ల అట్లా అనేది జర్నీ అనేది స్టార్ట్ అయింది. అని
లేకపోతే అసలు మీకు ఇంత ఆపుకో అనుకుంటా నువ్వు మా అన్నకు ఫోన్ చేయకపోతుంటే.
కాకపో కాకపో ఆ రోజు ఫోన్ చేసిన వల్లనే మేము
అదైనా నేను కొద్దిసేపే మాట్లాడినా, అన్న ఫోన్ ఛార్జింగ్ పెట్టిపోయింది. అప్పుడైతే నా దగ్గర ఫోన్ ఉండకపోయేది. ఇక
వీళ్ళన్న ఫోన్లో మాట్లాడేది. తర్వాత నిమ్మల నిమ్మలంగా వీళ్ళ మమ్మీ ఫోన్ మమ్మీ ఫోన్ అయిపోయిన తర్వాత ఎవరో వీళ్ళ ఫ్రెండ్ ఎవరో ఫోన్ ఫోన్ హెల్ప్ చేస్తే ఆ ఫోన్లో మాట్లాడుకున్నాం.
మా అక్క వాళ్ళైతే ఫోన్,
కానీ దేవుడు మాకు రాసి పెట్టినట్టు అనిపించింది.
ఎందుకంటే ఇన్ని గొడవలు అయిన తర్వాత ఎవ్వరు అసలు కలవరు కదా.
చదవరు సామాన్యంగా అందరూ అనుకున్నారు వాళ్ళు తక్కువ,
పెళ్లి చేసుకోరా, చేసుకోరు చేసుకోరు అందులో ఒకటి చాలా మంది కూడా
వాళ్ళు చేసుకోరు, ఈ పెళ్లి కాదన్నారు, ఈ పెళ్లి కాదు ఇదంతా వేస్ట్ అని అన్నారు చాలా మంది అన్నారు. కానీ ఎప్పుడైతే పెళ్ళి అయిందో కొంత వందల మంది షాక్ అయ్యారు, అసలు అవుతుందా మీ పెళ్ళి అని. మన నాతో వచ్చి కూడా చాలా మంది అన్నారు, ఇక పెళ్లి అసలు అవుతుందా అని కూడా మాకు నమ్మకం లేదు, కానీ అయింది అని వీళ్ళ ఊరు తరపున వాళ్ళు ఉన్నారు, మా ఊరు తరపున వాళ్ళు కూడా చాలా మంది అన్నారు. షాక్ అయ్యాను నేను. కానీ ఎట్టగలైతే మేము సంతోషంగా ఉంటున్నాం, మాకు చాలా సంతోషంగా ఉంది.
అదే కాదు, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఇష్టపడితే మనస్ఫూర్తిగా ఇష్టపడండి, అదే వ్యక్తిని పెళ్లి చేసుకోండి. మధ్యలో అయితే అస్సలు మోసం చేయకండి, ఎందుకంటే ఆ గుండె తట్టుకోలేదు. అసలు మిమ్మల్ని నిజాయితీ ఇష్టపడ్డ మనిషిని మోసం చేస్తే అసలు తట్టుకోలేరు. నిజంగా నేను ఇది మనసులోకే వచ్చిన మాట ఫ్రెండ్స్. మీరు ఇష్టపడితే పెళ్లి చేసుకోండి, లేకపోతే వదిలేయండి. కానీ ఇట్లా మధ్యలోకి తీసుకొచ్చి అయితే అస్సలు ఆగం చేయకండి. భార్యనైనా సరే, లవర్నైనా సరే, ఎవరినైనా సరే. అదే కాకుండా కొంతమంది అందానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అందం చూసి అందం ఉంది కదా, అమ్మాయి బాగుంది కదా అని చేసుకుంటారు. అందం కంటే మనకు ఇంపార్టెంట్ అయితే క్యారెక్టర్. నా దృష్టిలో అయితే నేను ఎక్కువ మా ఆయన దాంట్లో చూసింది అయితే నిజం చెప్తున్నా అని నేను క్యారెక్టర్ చూసి ఇష్టపడ్డా. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అయితే నన్ను మంచిగా చూసుకుంటాడు, అదొక విషయం. మళ్ళీ కేరింగ్ అయితే బాగా, వాటర్ తాగిన వాటర్ ఎక్కువ తాగు, ఇది తినొద్దు అది తినొద్దు, రోడ్డు రోడ్డు ఫుడ్ తినొద్దు అది ఇది అని అయితే నాకు చెప్తుంటాడు అన్నట్టు. నిజంగా నేను మా నాన్న తర్వాత నన్ను అంటే అలాంటి ప్లేస్ ఇచ్చింది అయితే మా ఆయనే అనిపిస్తుంది నాకైతే. ఇక అది సంగతి. అవుతుంటాయి చిన్న చిన్న అల్లర్లు అయితే అవుతుంటాయి. మళ్ళీ నేను సారీ చెప్తా, మా ఆయన కూడా సారీ చెప్తారు. ఎంతో మంది అయితే మేము యూట్యూబ్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళకి అవసరమా, అమ్మాయికి అవసరమా, యూట్యూబ్ చేయడం అవసరమా అని బయట చాలా మంది అనుకుంటుంటారంట. కానీ నాకు మాకు అవసరమే. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నామంటే మా దాంట్లో ఎట్లుంటుందంటే వాళ్ళని ఎటు చేసి చెడగొట్టాలి, పైకి పోనీయొద్దు, తొక్కేయాలి, వాళ్ళని అణచేయాలి అన్నట్టు ఉంటారు. నా మనసుకు నచ్చింది నేను చేసుకుంటా పోతా అంటే.
ఇది మాదైతే love and arrange marriage. Arrange marriage కంటే కూడా లవ్ మ్యారేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎక్కువైతే మా రెండు ఫ్యామిలీలకైతే అసలు ఇష్టం లేకపోతుండే, కానీ ఇప్పుడైతే నన్ను మా అత్తమ్మ వాళ్ళు నిజంగా చెప్తున్నాను మంచిగా చూసుకుంటారు. ఒక వాళ్ళకి ఇప్పుడు మా ఆయన వాళ్ళు నలుగురు అబ్బాయిలే, అత్తమ్మ అయితే నన్ను మంచిగా చూసుకుంటుంది. ఏ ఇంట్లో అయినా చిన్నవి వస్తుంటాయి పోతుంటాయి, కానీ అవే పట్టింపులు అట్లనే పట్టించుకుని అయితే అస్సలు ఉండరు. మా మర్దులైనా సరే, మా అత్తమ్మ మా మామయ్య అయినా సరే నాకు చిన్న చిన్న పనుల దగ్గర అన్నిటి దగ్గర హెల్ప్ చేస్తారు, మంచిగా చూసుకుంటారు. ఎంతో మంది మమ్మల్ని పెళ్ళైన తర్వాత కూడా విడదీయాలి అని చూసిరు, కానీ అది ఎప్పటికీ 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 జరగదు. నా ప్రాణం ఉన్న రోజులు ఇక నేను మా ఆయనతోనే ఉంటాను ఫిక్స్ అయిపోయినా. అట్లా ఇది మా లవ్ స్టోరీ అయితే. నాకు ఇప్పుడే కాదు, వీడియో తీస్తుంటే ఏడుపు వస్తుందని కాదు, ఎప్పుడు నేను నా గతాన్ని తలుచుకున్నా కానీ ఫస్ట్ ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని బాగా అనిపిస్తుంది అన్నట్టు అప్పుడప్పుడు. ఇది మ్యాటర్ అయితే. ఎన్నో రోజుల నుంచి మీరైతే వెయిట్ చేసిర్రు ఈ వీడియో కోసం అయితే. అందరికైతే సారీ, ఇప్పుడైతే వీడియో అయితే పెడుతున్నాం. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చెప్తా,
మీకు లవ్ మ్యారేజ్ ఇష్టమా, అరేంజ్ మ్యారేజ్ ఇష్టమా?
నాక లవ్ మ్యారేజ్ ఇష్టం.
కారణం?
ఎందుకంటే లవ్ చేసుకుంటే ముందే తెలుస్తుంది కదా వాళ్ళ ఇష్టాలు ఏందో, వాళ్ళ అంటే ఏమి ఇష్టపడతారు ఏంది, వాళ్ళతో మనం ఎట్లు ఉండాలి అర్థం చేసుకుంటారు ఒకరినొకరు. మెయిన్ పాయింట్ అది. అరేంజ్ మ్యారేజ్ కూడా ఓకే, ఇష్టం పెళ్ళైన తర్వాత కూడా ఇష్టాలు అనేవి తెలుసుకోవచ్చు, అని కొంచెం టైం పడుతుంది. లవ్ మ్యారేజ్ ఏంటంటే ఏంటంటే ఫస్ట్ మనం అన్నీ తెలుసుకుంటాం కాబట్టి మధ్యలో డిస్టర్బెన్స్ గ్యాప్ అనేది రాదని నాకు అనుకుంటున్నాను. నీకు మరి?
నాకు కూడా లవ్ మ్యారేజ్ ఇష్టం. ఎందుకంటే కరెక్ట్గా చెప్పింది, వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ మంచి చెడు అన్ని తెలిస్తే మనం నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే అక్కడనే డ్రాప్ అయిపోవచ్చు. కొంతమంది మ్యారేజ్ చేసుకొని విడాకులు తీసుకోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. వాళ్ళు విడాకులు తీసుకుంటే ఎంతో అంటే పెద్దవారు ఒప్పించి చేస్తారు కావచ్చు, కానీ వాళ్ళ మనసులు కలవవు, దానివల్ల వాళ్ళు విడిపోవడం అది జరుగుతుంటది. కానీ చాలా బాధ అనిపిస్తుంటది. ఎంత బాధ వచ్చినా కష్టం వచ్చినా వీళ్ళు కలిసి ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొంతమంది చాలా మంది చూ చూస్తుంటారు కదా పంచాయతీలు అవి, నాకైతే బాధాకరం అనిపిస్తుంది. ఇసుంటి నా జరగద్దన్నట్టు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అందరు కలిసి ఉండాలి. అందరూ లవ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా చేసుకున్న తర్వాత అయితే కలిసి ఉండండి. విడాకులు ఇవైతే తీసుకు అప్పటిదాకా రావద్దు. చిన్న చిన్న గొడవలకే, ఉదాహరణ మా ఫ్రెండ్ కూడా ఒక అతను ఉన్నాడు, చిన్న చిన్న గొడవలకే ఇప్పుడు దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది, చాలా దూరం పెట్టేస్తుంటాడు అనమాట అమ్మాయిని. అమ్మాయి కూడా బాధపడుతుంటది, ఎందుకు ఇట్లా ఇస్తున్నావు అంటే నాకు ఇష్టం లేదు అని అనుకుంటాడు. సరే వాళ్ళ నాకైతే నా ఆ అబ్బాయి క్యారెక్టర్ అయితే నచ్చలేదు. ఆ అమ్మాయి అయితే చాలా బాధపడుతుంది నాకు అనిపిస్తుంది. ఇంకొకటి, తప్పకుండా మీకు బాధ కష్టమైనా మాత్రం చేసుకున్న అమ్మాయిని మాత్రం బాగా చూసుకోండి.
ఫస్ట్ కూర్చొని మాట్లాడుకోండి. మాట్లాడుకుంటే ఏది అసలు అంటే తెగందంటూ ఏది ఉండదు. ఫస్ట్ నిదానంగా మాట్లాడుకున్న తర్వాతనే ఏదైనా నిర్ణయం అనేది తీసుకోండి. చిన్న చిన్న తప్పులు అనేటివి మనిషి సహజం, చేయడం మాత్రం చేస్తూనే ఉంటాడు. ఆ తప్పును ఒకసారి క్షమించండి, వీలైతే రెండుసార్లు క్షమించండి, ఇక మూడోసారి వాళ్ళకే వదిలేయండి.
అర్థమయ్యేలా చెప్పండి ఫస్ట్. అర్థం ఇప్పుడు ఉదాహరణకు తప్పు చేసింది అంటే, తప్పు అంటే ఏదైనా మిస్టేక్ చేస్తుంది పనిలో, ఇది ఇట్లా కాదు ఈ విధంగా చేసుకో అని చెప్పాలి. కానీ ఎమ్మటే సీరియస్ అయిపోయి కొట్టడం ఆ విధంగా చేయొద్దు. వాళ్ళు కూడా బాధపడతారు.
అవును.
వాళ్ళు కూడా మళ్ళీ ఫస్ట్ చెప్పాలి, ఇది ఇట్లా కాదు, ఈ పని ఇలా చేయాలి, ఈ పని ఇలా చేయాలని చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఎమ్మటే కోపం తెచ్చుకొని కొట్టడం ఆ విధంగా చేయొద్దు. అత్తమామలైనా భర్త అయినా విధంగా చెప్పాలని నేను అనుకుంటున్నా. నా ఉద్దేశం అది. నేనైతే మీ ఇద్దరం మంచిగా కలిసి ఉంటాం. మాకైతే ఎప్పుడు మా భూమికి అయితే సపోర్ట్ ఉంటుంది. నేను ఆమె సపోర్ట్ ఉంటే ఏ బాధ కష్టం వచ్చినా నాకు అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటుంది. మా పిల్లలు కూడా అల్లరి అయితే బాగా చేస్తారు, కానీ అల్లరి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు చిన్న అల్లరి చేయకపోతే పిల్లలు ఎట్లయితారు? అల్లరి చేయాలి, అల్లరి చేస్తే పిల్లలు. ఇంకొకటి అయితే అందరైతే హెల్త్ కూడా కాపాడుకోండి, మంచి తినండి, ఆరోగ్యంగా ఉండండి. అందరైతే అబ్బా ఒకరినొకరు అర్థం చేసుకొని చేసుకోండి. ఇంకా చెప్పాను.
ఓకేనా ఫ్రెండ్స్, అంతే ఇక మాదైతే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్. మీరు ఎప్పటి నుండో అడిగిన క్వశ్చన్కి అయితే ఈరోజు అయితే మేము ఆన్సర్ చేసేసినాం. అసలు ఎప్పుడో చేయవలసింది కానీ టైం కుదరలేదు. మరి మా లవ్ స్టోరీ మీకు ఎట్లా అనిపించింది కామెంట్ అయితే వేయండి. నేను మధ్యలో అయితే ఎమోషనల్ అయిపోయినా, ఎందుకంటే అది మనసుకు చాలా గాయపడ్డ పరిస్థితి ఆ టైం అయితే నాది. అందుకని చెప్పేసి అన్ని బాధలు తట్టుకున్నా ఇంకా ఏ బాధ వచ్చినా తట్టుకునే శక్తి అయితే నాకు దేవుడు ఇచ్చిండు. ఎందుకంటే నా జీవితంలో అతిపెద్ద గాయం అంటే నా పెళ్ళికి ముందే, అంటే నేను మనసులో బాధపడ్డది. మరి నీకు అనిపించిందా ఎందుకు ఈ అమ్మాయి ఇంతకాలం ఇష్టపడుతుంది నన్ను అని? నీకు అనిపించిందా?
నేనైతే ఒక విషయం చెప్పాలి, భూమికి అయితే నన్ను నిజంగా మనస్ఫూర్తి ఇష్టపడ్డది. నేనే కొంచెం దూరం కూడా పెట్టినప్పుడు దూరం పెట్టినా మాట్లాడదాన్ని కూడా ఫోన్ కూడా దూరం పెట్టినా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు అనిపిస్తుంది అంటే నా మీద ప్రేమ కొట్టేసుకోవాలనంటూ ఆ ఉద్దేశం నేను దూరం పెట్టేసిన. కానీ తనైతే ప్రేమ అనుకోలే. ఇంకా కొన్ని విషయాలు చెప్పకూడదు. తను నన్ను ఇష్ట దూరం చాలా ఇష్టపడ్డది, ప్రాణం కంటే ఎక్కువ ఇష్టపడ్డది. నేనైతే తను ఇప్పుడు కూడా మ్యారేజ్ చేసుకున్న తర్వాత కొన్ని విషయాలు కూడా నేను ఇబ్బంది అంటే చిన్న చిన్న విషయాలల్లో ఇబ్బంది పెట్టినా తర్వాత మళ్ళీ అర్థం చేసుకున్నారా ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పేసి మళ్ళీ నేను అర్థం చేసుకొని దగ్గర తీసుకుంటున్నా. మాకైతే ఇంతవరకు ఒక చిన్న గొడవ రాలే. మేము అంటే చిన్న చిన్న గొడవలు అయినా కానీ పెద్ద గొడవలు అయ్యి పంచడం వాళ్ళకి ఎప్పుడు కాలే. మేము ఎప్పుడు కలిసి సంతోషంగా హ్యాపీగా ఉంటున్నాం.
ఇట్లనే ఉండాలని మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. అట్లనే మేము యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాం కదా, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అదైతే మీ అందరి చేతుల్లోనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి
ఇంకొక విషయం లాస్ట్, ఈ వీడియోలో సగం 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 మాట్లాడుకుంటూ వస్తున్నాం. అంటే ఏది ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ మాట్లాడడం అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్ అయితే వీడియో స్టార్ట్ చేసినాం. కొంచెం నిమ్మలంగా ఉండి చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆడ సగం పాట ఆడ సగం పాట చెప్పుకుంటూ వచ్చినాం. కొంచెం ఏమనుకోకండి, ఒక క్లారిటీగా ఒక ఒక ఉద్దేశం అంటే మీకు ఏం ప్రిపేర్ కాలేదు, డైరెక్ట్ మాట్లాడుతున్నాం.
అంతే.
డైరెక్ట్ మాట్లాడుతున్నాం కాబట్టి అర్థం చేసుకోండి ఫుల్ వీడియో. మేము సగం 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 మాట్లాడుతున్నాం. మీరైతే ఎప్పుడు
వీడియో మొత్తం అయితే చూడండి, మీకే అర్థమవుతుంది తప్పకుండా.
మీకు అర్థమవుతుంది.
మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. లక్ష పోవాలనుకుంటున్నా ఈ వీడియో అయితే ఖచ్చితంగా.
లక్ష పోకున్నా కానీ మీ మనసులు చూసి మా మా మంచి మెసేజ్ ఇస్తే చాలు. మా
అవును, మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా love and arrange and love marriage ఎట్లుందో కామెంట్ అయితే చేయండి.
మరి
ఈ ఒక్క వీడియోకి అయితే చేయండి, ఏ వీడియో చేసినా చేయకుండా మీ యొక్క కామెంట్ మా బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటాం మనస్ఫూర్తిగా.
అవును,
అందరికైతే బాయ్. మరి కంపల్సరీగా మెసేజ్ చేయండి, మీ మెసేజ్కి అయితే మేము రిప్లై ఇస్తాం. ఇలా సాయం ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ కూడా లైవ్ పెడతాం, తప్పకుండా రండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
అందరికైతే బాయ్ మరి.